Hello guys, welcome back to our channel. మీరు చూస్తున్నారు Rajani world YouTube channel. నా పేరు రజనీ. ఓకే గైస్, ఇక్కడ చూడండి ఏంటి ఇంతమంది ఉన్నారు అని అనుకుంటున్నారా? ఇది SR Nagar. So near by Ameerpet అనమాట. అమీర్పేట్కి ఎస్ఆర్ నగర్కి పెద్ద డిఫరెన్స్ ఏముండదు, అక్కడే దగ్గరగా ఉంటుంది. చూసారా క్యూ ఎలా ఉందో. సో వీళ్ళందరూ వెయిటింగ్ చేసేవాళ్ళు కావచ్చు, షాపింగ్ చేసేవాళ్ళు కావచ్చు. మామూలుగా హైదరాబాద్లో కొన్ని అడ్డాస్ ఉన్నాయన్నమాట షాపింగ్ చేయడానికి. ఒకటి ఎర్రగడ్డ, ఇంకొకటి SR Nagar Ameerpet metro station, and ఇంకొకటి కోటి. తర్వాత పెద్ద పెద్ద షాప్స్ ఏమన్నా పెట్టాలంటే బేగంపేట్, అంటే హోల్సేల్ ప్రైజెస్కి కొనుక్కోవడానికి అటు వెళ్తూ ఉంటారనమాట. ఇది హైదరాబాద్ పరిస్థితి. చూసారుగా ట్రాఫిక్ ఎలా ఉందో. సో ఏదైనా ఎమర్జెన్సీలో ఏదన్నా అయితే వెళ్ళడానికి ఇంక అంతే గతి. సో దీన్ని బట్టి అర్థం చేసుకోండి, ఎమర్జెన్సీ పర్పస్లో మనము మెట్రో చూస్ చేసుకోవడం బెటర్, ఎందుకంటే ట్రాఫిక్ ఉండదు కాబట్టి. సో ఎప్పుడైనా హైదరాబాద్లో ట్రాఫిక్ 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 లేకపోతే హైదరాబాద్ ఏదో వింతగా కొత్తగా కనిపిస్తుంటుంది. ఇప్పుడు మొన్న అందరూ సంక్రాంతి ఫెస్టివల్కి ఊరికి వెళ్ళేసరికి హైదరాబాద్ మొత్తం ఎవ్వరు లేకుంటుండే కనీసం. ఇప్పుడు ఫ్రీ బస్సులు వచ్చాయి కాబట్టి ఇంకా కోలాహలంగా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట బస్ స్టాండ్స్. అది హైదరాబాద్ పరిస్థితి. సో మీరు ఈ వీడియో ఎండ్ వరకు చూసే వరకు మీకు హైదరాబాద్ రోడ్లు, అలాగే ఎర్రగడ్డ కోటిలో మేము షాపింగ్ చేయడానికి వెళ్తున్నాం అనమాట, దసరా సంక్రాంతి షాపింగ్. సో ఆ వీడియో కూడా ఇక్కడ కవర్ చేయొచ్చు. సో ఎలా ఉంటాయి షాప్స్, ఎలా ఉంటాయి అన్నీ మీకు నీట్గా ఎక్స్ప్లెయిన్ చేశాను ఈ వీడియోలో. So you can follow me. Okay, మీరు నన్ను ఫాలో అవుతూ ఉండండి, నేను మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వెళ్తాను. మహా అయితే ఎంత అండి, ఒక 9 మినిట్స్. ఇక్కడ మనం రోడ్డు మీదకి వచ్చి ఈ ట్రాఫిక్లో మీరు ఇరుక్కుపోకుండా ఈ వీడియోలో నేనే కవర్ చేస్తాను కాబట్టి మీరు నాతో వచ్చి చూస్తూ పోండి అంతే. మీరు రిలాక్స్గా పడుకొని చూస్తున్నారు, కూర్చొని చూస్తున్నారు, బట్ నేను ఈ వీడియో తీసేటప్పుడు ఎలా తీసింటానో అర్థం చేసుకోండి. ప్రశాంతంగా బండి మీద కూర్చోకుండా వీడియో కవర్ చేస్తున్నా అంటే అదేనండి, యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలని. అలాగే అదొక హాబీ లాగా అయిపోయింది, బయటికి వెళ్ళామంటే ఫస్ట్ కెమెరా తీసి యూట్యూబ్ వీడియో చేయాలని. చూసారా? ఓకే, ఇంకా చూడండి, ఇంకా మన కోటి స్టార్ట్ అయింది బజార్, కోటి బజార్. మనకి రోడ్డు మీదే మొత్తం షాపింగ్ చేయడానికి మొత్తం దొరుకుతుందండి. మన బడ్జెట్ ఫ్రెండ్లీలో అన్నీ ఇక్కడే అవైలబుల్గా ఉంటాయి. అది మ్యాటర్. చూడండి మీరు ఒక్కొక్కటి కనిపిస్తూ ఉంటాయి. సో నేను డిస్టర్బ్ చేయను, కొంచెం సేపు మీరు అలా చూస్తూ ఉండండి. ఓకే, ఇక్కడ ఇంకా రాలేదండో, ఇది తిట్టుకోమాకండి. సో వచ్చిందనుకున్నాను, బట్ స్టార్టింగ్ ఇక్కడ నాకు బాగా నచ్చింది ఏంటో తెలుసా, ఇప్పుడు మనము స్కూళ్ళల్లో గేమ్స్ ఆడుతుంటే మనకి ఏ ప్రైజెస్ ఇస్తారో అని మనం ఊకే చాక్లెట్లు, బిస్కెట్లు, పెన్నులు, సోప్ బాక్సెస్ వీటితో అడ్జస్ట్ అయ్యాము. కానీ మన సార్ వాళ్ళు అప్పుడే కానీ కోటికి వచ్చిందంటే ఇక్కడ మనకి షీల్డ్లు చిన్న చిన్నవి అంటే ఫ్రెండ్లీ బడ్జెట్లోనే దొరుకుతాయండి. ఏం పెద్ద రేట్ ఏం కాదు, మహా అయితే ఒక 25 రూపీస్ 35 రూపీస్లోనే ఆ షీల్డ్లు అవి ఇవి దొరుకుతాయి. ఆ షాప్ కూడా వస్తుంది, చూపిస్తా. ఎందుకు అంత ఎగ్జాక్ట్గా కాస్ట్ చెప్పానంటే నేను ఆల్రెడీ వెళ్ళి కనుక్కున్నాను ఒకసారి, సో దాని గురించే చెప్తున్నాను అనమాట. సో అలాగని మన సార్ వాళ్ళు ఇచ్చింటే మన ఇంటి నిండా మన గేమ్స్ ఆడిన ఎక్విప్మెంట్ చాలానే ఉండేది. కాకపోతే ఏం చేద్దాం, అప్పుడు వాళ్ళంతా మన సార్ వాళ్ళు మన ఊర్లో మనకు చదువు చెప్తూనే సరిపోయింది, ఇంత దూరం వచ్చున్నారో లేదో. కానీ టీచర్ ప్రొఫెషన్ అనేది ఒక అది ఇంకా దానికి టీచర్కి ఆ స్టూడెంట్కే తెలుస్తుంది బాండింగ్. ఓకే అండి, వచ్చేసింది చూడండి, డిస్టర్బ్ చేయను ఇప్పుడైతే ఖచ్చితంగా. ఇంకా షాపింగ్ ఏరియా మొత్తం ఇక్కడ అబ్బాయిలకు కావాల్సిన టీ షర్ట్స్, షర్ట్స్, తర్వాత జాకర్స్ అన్నీ ఇక్కడే లభిస్తాయండి. చూడండి ఎంత ఫుల్గా ఉందో, కలర్ఫుల్గా బ్యాగ్స్ కానీ ట్రావెలింగ్ బ్యాగ్స్ కానీ, సో అన్నీ each and everything, TV, inverters, everything, అంటే ఎలక్ట్రిక్ డివైసెస్తో సహా మనకి ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఇక్కడ అవైలబుల్గానే ఉంటుంది. కాకపోతే కోటీలో ఏంటంటే చూసి కొనుక్కోవాలి. ఉంది కదా రేట్ తక్కువ ఉంది కదా అని టక్కున పోయి డబ్బులు ఇచ్చేసి కొన్నామనుకోండి, తర్వాత ఇంటికి పోయిన తర్వాత అది పనిచేయదు. కాబట్టి ఇట్లాంటి పెద్ద పెద్ద షాపింగ్ ఏరియాస్లో మనం చాలా చూసి జాగ్రత్తగా కొనుక్కోవాలి తెలిసిన దగ్గర అలా అన్నమాట. ఇక్కడ tic tac stand, tic tac lights, okay, T shirts చూడండి మీకు కనిపిస్తున్నాయి కదా. కాకపోతే హైదరాబాద్లో తిరిగే ప్రతి ఒక్కళ్ళకి వీధులు తెలియవు, ప్రతి ఒక్కరు మ్యాప్ మీద డిపెండ్ అయిపోతూ ఉంటారు. సో మ్యాప్ ఎటు తీసుకెళ్తే మనం అటు వెళ్తామన్నమాట. ఒక్కొక్కసారి మ్యాప్ షార్ట్ కట్ అని చెప్పి చిన్న చిన్న గల్లీలలో కూడా పట్టుకెళ్తుంది. సో దానివల్ల అటు తిరిగి ఇటు తిరిగి అక్కడే ఒక 5-6 రౌండ్స్ వేయాల్సి వస్తుంది. ఇవన్నీ ఎక్స్పీరియన్స్ చేస్తారు హైదరాబాద్లో మీరు ఉన్నట్లయితే. సో ఇవన్నీ నాకు ఫస్ట్లో బాగా అసలు అక్కడక్కడే తిరిగి పెట్రోల్ మొత్తం వేస్ట్ చేసుకున్నాను అనమాట. అట్లా ఉంటుంది పరిస్థితి. ఎందుకంటే తెలియదు ఇక్కడ. మహా అయితే కొన్ని కొన్ని రూట్లు గుర్తుపెట్టుకుంటాం కానీ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మనం వెళ్ళేవన్నీ గుర్తుపెట్టుకోవాలంటే it's not possible. ఎందుకంటే అన్నీ కనెక్ట్ అయి ఉంటాయన్నమాట. సో ఎటు వెళ్ళినా ఒకేలాగా అనిపిస్తుంది. సో ఒక నుంచి ఇంకొక సైడ్కి వెళ్ళి రాంగ్ రూట్లో వెళ్ళావంటే సో మన ఇంటికి ఫోటో వస్తుంది 1200.
అదేనండి పోలీసులు తీసే ఫోటో.
అబ్బాయిల షాపింగ్ మాల్ మొత్తం ఎక్కడ ఉంటుందంటే చిన్న మీకు ఒక ల్యాండ్ మార్క్ చెప్తా చూడండి. Government ENT hospital. Government ENT hospital అంటే కోటికి వచ్చేటప్పుడు వాళ్ళు ఆటో డ్రైవర్స్కి చెప్పినా తీసుకెళ్తారు. సో అటంతా అబ్బాయిల షాపింగ్ ఉంటుంది. ఇక్కడ లోపల మెట్రో స్టేషన్ నుంచి అమ్మాయిల షాపింగ్ స్టార్ట్ అవుతుంది అనమాట. కోటి మెట్రో స్టేషన్లో దిగారంటే ఇంకా మీకు ఆల్మోస్ట్ కనిపిస్తుంది మొత్తము ఈ వ్యూ మొత్తం. ఓకే, సో చూడండి షాపింగ్స్ షాప్స్ ఎలా ఉన్నాయో, ఎవరి బిజినెస్ వాళ్ళదండి. సో జాబులు చేసేవాళ్ళు నెలకి ఎంత మహా అయితే ఒక 30,000 40,000, స్టార్టింగ్ శాలరీ అయితే ఒక 20K 25K, ఇంకా కొంచెం 15K అలా కూడా ఉంటాయి. సో వీళ్ళు చూడ్డానికి ఇట్లా రోడ్డు మీద ఏదో అమ్ముకున్న వాళ్ళలాగా కొనండి కొనండి, ఇగో టీ షర్ట్స్ ఉన్నాయి అవి ఇవి అంటుంటారు. కానీ వీళ్ళకి వచ్చే జీతాలు మనకు రావండి. ఎందుకంటే వీళ్ళకి ఒక రోజుకే 5,000 6,000 షాపింగ్ జరుగుతుంది అనమాట. కాకపోతే అలా కనిపించరు. సో బిజినెస్కి జాబ్స్కి అలా అనమాట. జాబ్స్ అంటే మనం ఒకరి కింద పని చేయడం, బిజినెస్ అంటే వాళ్ళే అక్కడ ఎండి. సో అదనమాట డిఫరెన్స్. కాబట్టి ఏది బెటర్ అనేది మనం ఆల్రెడీ చూస్ చేసుకున్నాము. ఎందుకంటే సిచ్యువేషన్ని బట్టి మనం చూస్ చేసుకోవాల్సి వస్తుంది. చూస్ చేసుకున్నాము. ఇప్పుడు చూసే వాళ్ళల్లో బిజినెస్ చేసే వాళ్ళు ఉంటారు, జాబ్ చేసే వాళ్ళు ఉంటారు, అది వేరే విషయం అనమాట. ఇక్కడ షాపింగ్ చూడండి, అమ్మాయిల జీన్స్ ప్యాంట్స్, టీ షర్ట్స్, చిన్న చిన్న పిల్లల డ్రెస్సులు, జ్యువెలరీస్, ఫ్రాక్స్, తర్వాత చెప్పల్స్, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్. ఇక్కడ ఇది లేదు అని అనడానికి ఉండదండి. ఒక్కసారి ఫ్యామిలీలో ఎవరైనా రిలేటివ్స్ వాళ్ళు వచ్చారంటే చక్కగా ఇప్పుడు హైదరాబాద్లో బస్ ఫ్రీ అనమాట ఎవరికి, తెలంగాణలో ఆధార్ కార్డు అడ్రస్ ఉన్న వాళ్ళకి. సో ఇక్కడే పర్మనెంట్గా సెట్ అయ్యాలి అనుకున్న వాళ్ళు ఆధార్ కార్డు అడ్రస్ కూడా చేంజ్ చేసుకోవచ్చు, అదేం పెద్ద మ్యాటర్ కాదు. ఇంకా దాంతోపాటు మనకు కూడా బస్ ఫ్రీగా వస్తుందన్నమాట, అదే విషయం. సో ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మనము వాళ్ళకి తీసుకొచ్చి చూపించామనుకోండి, ఏమవుతుంది, నువ్వు కొనిస్తావా నేను కొనుక్కోవాలన్న ఒక కన్ఫ్యూజన్లో ఉంటారు వాళ్ళు. కాబట్టి కొనిచ్చే మాట అయితేనే తీసుకొని రండి, లేకపోతే ఇంకా మీకు అర్థమై ఉంటుంది కదా, అదనమాట సిచ్యువేషన్. సో ఇంకా మేమైతే మా పిల్లల షాపింగ్ స్టార్ట్ చేసాము. సో చూస్తున్నాము ఏ తీసుకుంటే బెటర్గా ఉంటుంది అని. కాకపోతే క్వాలిటీ అయినా డ్రెస్ అయినా ఏదైనా ఇదే షాపింగ్ మాల్లో పెడితే దాని అపీరియన్స్ కాస్ట్ వేరేగా ఉంటుంది, బట్ క్లాత్ ఒకటే అయినప్పటికీ కూడా. కానీ ఇక్కడ ఉంటే మనము మన మైండ్ సెట్ ఒక ప్రైస్ రేంజ్లో ఫిక్స్ అయి ఉంటాం, అదే అదే అడుగుతాం, అదే అదే అడిగి లాస్ట్కి అటో ఇటుకో కొంచెం అటు ఇటు అయినా తెచ్చేసుకుంటాం. అదనమాట మన మైండ్ సెట్ డిసైడ్ అవుతుంది ఇది ఎట్లా అని. ఎందుకంటే ఇది రోడ్ సైడ్ ఉంది కదా, రేట్ తక్కువే కదా అన్న ఇంటెన్షన్తోనే షాప్ లేకపోతాం, ఇంటెన్షన్తోనే బార్గెయిన్ చేస్తాం, ఇంటెన్షన్తోనే తీసుకొని ఇంటికి కూడా వస్తాం. ఎవరికన్నా చెప్పేటప్పుడు కూడా ఇంతే కోటీలో తీసుకొచ్చాం అందుకే రేటు తక్కువ పడిందని సింపుల్గా చెప్పేస్తాం. అదనమాట మన మ్యాటర్. సో ఎక్కడైనా ప్రైస్ అనేది కొంచెం క్లాత్లో డిఫరెన్స్ ఉండొచ్చు, మైట్ బి ఎక్కడైనా అది సహజం. ఎందుకంటే పెద్ద పెద్ద షాపింగ్ మాల్లో కూడా ఒకే రకమైన క్లాత్స్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. అదండి వీడియో. షాపింగ్ అయితే అయిపోయింది, ఇంకా ఇంటికి బయలుదేరాం. దారిలో మీకు అసెంబ్లీ కూడా చూపిస్తాను చూడండి. ఇది అసెంబ్లీ అనమాట. సో మనకి న్యూస్లో వస్తూ ఉంటారు, వాళ్ళు కొట్టుకుంటూ ఉంటారు, గొడవ పడుతూ ఉంటారు, వాదిస్తుంటారు, అదనమాట. ప్రస్తుతం ఇది యూజ్ చేయట్లేదు, ఇంకొక కొత్త అసెంబ్లీ కట్టారనమాట. So this is my video, thanks for watching.